త్యాగం అంటే మేము, త్యాగం అంటే మా నాయకులు. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన పార్టీ Congress పార్టీ.
అందరికీ నమస్తే, నేను మీ శ్రీకాంత్. Star News కు స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతూ ఉంది, అసలు ఇచ్చిన హామీలు ఏ హామీలు అయితే ఇచ్చి అధికారంలోకి వచ్చారో మరి ఆ హామీలన్నీ కూడా నెరవేరుతున్నాయా? అసలు తెలంగాణ రాష్ట్రంలో పాలన మీద చేతులు ఎత్తేసినట్టే అని చెప్పుకోవచ్చా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం మీద ఈ పాలన మీద చేతులు ఎత్తేసినట్టే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇచ్చిన ఒక్క హామీ కూడా, చాలా హామీలు ఇచ్చారు, ఇచ్చిన ఒక్క హామీ కూడా 100% అమలైతలేదు. ఏ జనాన్ని కూడా మనకు నార్మల్గా కింది స్థాయి కార్యకర్తల వరకు ఏ ఒక్క పథకం కూడా పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. అసలు ఎన్నో హామీలు ఇచ్చారు. మొదట 100 రోజుల్లోనే 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పేసి ఎన్నో హామీలు ఇచ్చారు. దాంట్లో ఒక ఉచిత బస్సు అని పెట్టారు. ఆ ఉచిత బస్సు కూడా 100% అమలు అయితలేదు. ఒక్కసారి ఉచిత బస్సు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే అసలు ఉచిత బస్సు వల్ల ఎవరికి ఉపయోగం, ఎవరికి లాభం అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది మహిళలు ఉన్నారు. ఆ మహిళలందరూ కూడా ప్రతిరోజు ప్రయాణిస్తూ ఉంటారా? ప్రయాణిస్తలేరు. 5% మహిళలు మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జనాభాలో, మహిళా జనాభాలో ఒక 5% మాత్రమే ప్రతిరోజు ప్రయాణించే వాళ్ళు ఉన్నారు బస్సులలో. మిగతా వాళ్ళందరూ కూడా 95% మహిళలు ప్రతిరోజు ప్రయాణిస్తారు. ఒక మంత్లీ వన్స్ టూస్ అట్లా మంత్లీ ఒకసారి రెండు సార్లు మాత్రమే ప్రయాణిస్తారు. మరి వాళ్ళకు నష్టం జరగట్లేదా? అదే ఫస్ట్ ఒకసారి మీకు 6 గ్యారెంటీల పథకాలు ఒకసారి మీకు చూసినట్టయితే మహాలక్ష్మి పథకం కింద 2500 స్త్రీ అకౌంట్లో వేసామని చెప్పేసి మహాలక్ష్మి పథకం కింద ఇచ్చారు. మరి ఆ ఉచిత బస్సు బంద్ చేసి, ఎందుకంటే ఆ 5% ఓటర్స్ మాత్రమే వేస్తే మీరు గెలవలేదు. తెలంగాణ రాష్ట్రంలో మహిళా ఓటర్లందరూ కూడా మీకు ఓటేస్తారు మిమ్మల్ని నమ్మి. మరి ఆ యొక్క ఉచిత బస్సు ప్రతి మహిళ ఉపయోగించుకుంటుందా? నెలకు ఒకసారో రెండు సార్లు, తర్వాత 6 నెలలకు ఒకసారి పోయే మహిళలు కూడా ఉన్నారు. మరి వాళ్ళకు నష్టమే కదా జరిగేది. ఒక 5% మహిళని దృష్టిలో పెట్టుకుని మీరు ఈ యొక్క బస్సు అమలు చేస్తే మిగతా వాళ్ళందరూ ఎటు పోతారు? వచ్చి ఒక్కసారి ఆలోచన చేయండి. గవర్నమెంట్ మంత్రులందరూ కూడా సమీక్షించుకోండి. ఈ ఉచిత బస్సు అనేది క్యాన్సిల్ చేసి మనకు స్త్రీ అకౌంట్లో 2500 రూపాయలు ఇస్తున్నారు. అది వేస్తే ప్రతి ఒక్క స్త్రీకి న్యాయం చేసినట్టు జరుగుతుంది. తర్వాత ఒక్కసారి చూసుకున్నట్టయితే మనం ఆరోగ్యశ్రీ ఇప్పుడు అమలైన పథకాల గురించి మాత్రమే చెప్తున్నా. ఆరోగ్యశ్రీ అమలు చేస్తున్నారు 10 లక్షల రూపాయల వరకు. ఏ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ అమలు కావడం లేదు. పేషెంట్ తీసుకొని ఆరోగ్యశ్రీ అని చెప్పేసి హాస్పిటల్కి పోతే అసలు ఆరోగ్యశ్రీ ఈ హాస్పిటల్లో రాదు, అడ్మిట్ కూడా చేసుకోవడం లేదు. అట్లాంటి దుస్థితి ఉంది. రీసెంట్లీగా మళ్ళీ మేము మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ సమావేశాల్లో మనకు 1800 శస్త్రచికిత్సల ఆరోగ్యశ్రీలో యాడ్ చేసినామని చెప్తా ఉన్నారు. ఆ యొక్క యాడ్ చేసిన శస్త్రచికిత్సలు ఏంటో కూడా మీరు శ్వేతపత్రం మీద ఒకసారి రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాము. ఎందుకంటే ఏ హాస్పిటల్లో కూడా అది కరెక్ట్గా అమలు కావడం లేదు. ఏ యొక్క పేదవారికి కూడా ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందట్లేదు. అది కూడా అట్టర్ ఫ్లాప్. ఒక్కసారి రుణమాఫీ గురించి తీసుకుంటే కూడా 2 లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు చేసి రుణమాఫీ చేసినామని చెప్పేసి జబ్బలు చరుచుకుంటున్నారు. కానీ ఏ ఒక్క రైతుకు కూడా 100% రుణమాఫీ కాలేదు. తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది రైతులు ఉన్నారు, కొందరికి మందికి అయింది, కొంతమంది మాత్రమే ఈ రుణమాఫీ పూర్తిగా అయింది. ఒక్కసారి అది కూడా ఆ విషయంలో కూడా అటర్ ఫ్లాప్. గ్యాస్ విషయంలో కూడా మనకు సబ్సిడీ ఎవరికి కూడా రిటర్న్ రావడం లేదు, సబ్సిడీ రావడం లేదు. మీరు గ్రామ స్థాయిలో ఒకసారి ఎమ్మెల్యేని ఊర్లలో తిరగమనేది మీకు అర్థమవుతుంది. తర్వాత కరెంటు బిల్లు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. కరెంటు బిల్లు హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మ్యాక్సిమం పీపుల్ రెంటర్సే ఉంటారు. కేవలం మీరు ఓనర్లు మాత్రమే మీకు ఓట్లేస్తే గెలిచారా? రెంటర్ల పరిస్థితి ఏంది? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఓనర్లకు మాత్రమే ఆ యొక్క జీరో బిల్లు వస్తుంది కానీ రెంటర్లకు రావట్లేదు. వాళ్ళు కూలీనాలు చేసుకొని రెంట్లు కట్టుకుంటూ మళ్ళీ కరెంటు బిల్లు కూడా ఓనర్లకే సేఫ్ అవుతుంది తప్ప రెంటర్స్కు మాత్రం కాదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి మేజర్గా రెంటర్సే ఉంటారు. ఈ రెంటర్స్ కూడా తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ గురించి ఆలోచన చేయాలని చెప్పేసి కూడా తెలుసుకోవడం జరుగుతూ ఉంది. తర్వాత వాళ్ళ గురించి కూడా ఆలోచన చేయండి. రేషన్ కార్డు ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని చెప్పేసి ఒకటే నానిస్తా ఉన్నారు తప్ప ఇప్పుడు ఏ పథకం అప్లై చేసుకోవాలన్నా కానీ రేషన్ కార్డు లింక్ పెట్టారు. మరి ఆ రేషన్ కార్డు మాత్రం ఇవ్వడం లేదు. ఎంతసేపటికి గవర్నమెంట్ వచ్చిన 100 రోజుల లోపటే ప్రజాపాలన అని చెప్పేసి ప్రజల వద్దకు ప్రజాపాలన అని చెప్పేసి మీకు రేషన్ కార్డులో అప్లై చేసుకోమన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు లేదు. మన రీసెంట్ కూడా అప్లై చేసుకోమన్నారు, ఇంకా కూడా రేషన్ కార్డు లేదు. ఒక్కసారి తర్వాత కులగణన కూడా అట్టర్ ఫ్లాప్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రతిసారి ఇది 100% నిజం, 100% నిజం అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. కానీ ఎవరి దగ్గరకు వచ్చారు 100% కులగణన జరిగిందా అంటే జరగలేదనే చెప్పుకోవచ్చు మనకు. తర్వాత ఇందిరమ్మ ఇల్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, తర్వాత ఇవన్నీ కూడా ఎక్కడ కూడా మనకు పూర్తి స్థాయిలో అమలైనట్టు కనపడుతుంది. ఇందిరమ్మ ఎప్పుడో మనకు శంకుస్థాపన చేశారు, ఇందిరమ్మ నమూనా వచ్చింది, కానీ ఇప్పటి వరకు కూడా అమలు చేసినటువంటి దాఖలు లేవు. తర్వాత కళ్యాణ లక్ష్మితో పాటు మనకు తుల బంగారం కూడా పెడతామన్నారు, అది లేదు ఇప్పటి వరకు జరిగిన హామీలలో. ఎంతసేపటికి మీ మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, మీ మంత్రులందరూ కూడా ముఖ్యమంత్రి మీనే ఉంది. ప్రజల పాలన మాత్రం గాలికి వదిలేశారు ఖచ్చితంగానే చెప్పవచ్చు ఈ విషయం మీద. గ్రామాలలో ఎక్కడ అభివృద్ధి అక్కడే కుంటపడిపోయింది. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇంకా ఇలా ఉంటే ఇప్పటికే మీకు 2 సంవత్సరాల టైం మించిపోయింది, దగ్గర దగ్గర 2 సంవత్సరాలు కూడా కావస్తా ఉంది. ఇంకా మీకు మిగిలింది 3 సంవత్సరాలు మాత్రమే. 3 సంవత్సరాలు ఇంకా 420 హామీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు అమలు చేస్తారు? ఒక్కసారి మీది మీకన్నా అర్థమవుతుందా పాలన మీద? ఒక్కసారి మీరు ఈ యొక్క హామీలన్నీ అమలు చేస్తేనే నెక్స్ట్ మీ ప్రజల్లో వెళ్ళగలరు. ప్రజలు ఒక్కసారి మిమ్మల్ని నమ్మి ఓటేసినందుకు వాళ్ళకు పాలన మీద ఖచ్చితమైన ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలి. కానీ మీరు చేస్తున్నది మాత్రం అంతంత మాత్రమే. ఒక్కసారి మీరు ఇప్పుడే ఈరోజు మాట్లాడడం జరిగింది, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి క్యాన్సర్ వచ్చిందని. మరి ఆ క్యాన్సర్ ఉందని చెప్పేసి మీకు అధికారం రాకముందు తెలియదా? మరి వచ్చిన ఆర్థిక వ్యవస్థకే క్యాన్సర్ ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ పథకాలన్నీ ఎలా అమలు చేస్తారు? ఇదంతా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క యువకుడికి కూడా, ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడికి డౌట్ వస్తున్నది. తెలంగాణని వదిలేసినట్టేనా అని చెప్పేసి, తెలంగాణ రాష్ట్రం మీద పాలన మీద చేతులు ఎత్తేసినట్టేనా అని చెప్పి ప్రతి యువకుడికి డౌట్ వస్తా ఉన్నది. చూస్తూనే ఉండండి.